హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? NANI's HEALTHY COOKING ఛానల్లో ఈరోజు ఇంకొక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే బెల్లంతో పని లేకుండా, షుగర్తో పని లేకుండా న్యాచురల్ స్వీట్ అంటే చెరుకు రసంతో స్వీట్ రెడీ చేశాను. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది, చాలా హెల్దీగా ఉంటుంది. మరి న్యాచురల్గా చెరుకు రసం మీ కళ్ళ ముందే ఇంటి ముందుకు బండి వచ్చింది, తీస్తున్నారు, చూస్తున్నారు కదా. శుభ్రంగా వడకట్టి చెరుకు రసంలో అల్లం, లెమన్ వేసి మనకి ఐస్ క్యూబ్స్ కూడా వేసి ఇచ్చారు. మరి సమ్మర్ స్పెషల్గా ఈ రెసిపీని అయితే చేశాను. మరి ఎట్లా వచ్చిందో చూసేద్దామా రండి. మరి ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. చెరుకు రసం తీపిచ్చి పక్కన పెట్టాను. ఒక అర లీటర్ రెడ్ పాల ప్యాకెట్ తీసుకొని పొయ్యి మీద పెట్టి పొంగుతున్నాయి, చూస్తున్నారు కదా. ఒక పది నిమిషాలు మరగనిచ్చినట్టయితే దాంట్లోకి మేగడ అనేది బయటకు వచ్చి అడుగంటడానికి సిద్ధమవుతుంది. అట్లా మేగడ కడుతుంది కదా. పక్కన పచ్చిపాలు నాలుగైదు స్పూనుల్లో రెండు స్పూన్లు మూడు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. అవి తెరులుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకొని ఇప్పుడే ఫ్రెష్గా తీసిన చెరుకు రసాన్ని దాంట్లో యాడ్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, షుగరు పంచదార ఏమీ వేయకుండా న్యాచురల్గా చెరుకు రసం వేసి దాన్ని ప్రిపరేషన్ చేస్తున్నాను. పాలల్లో వేసిన తర్వాత అవి జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోయింది. దాంట్లోకి మనం కస్టర్డ్ పౌడర్ మిల్క్ని దాంట్లో కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు కలపగానే మనకి దగ్గరగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, మీ కళ్ళ ముందే దగ్గర పడింది. కన్సిస్టెన్సీ అయితే ఇలా వచ్చింది. ఇలా ఉంటే చాలు. స్టవ్ ఆఫ్ చేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకొని శుభ్రంగా కలుపుకొని కొంచెం సేపు ఆరనివ్వాలి. ఇటు ఇది ఆరుతుండగా మనం రెండు రస్క్ ప్యాకెట్లు తీసుకుంటున్నాం. ఈ ప్రిపరేషన్ కోసం ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి టెన్ రూపీస్ రస్క్ ప్యాకెట్లు రెండు తీసుకొని కట్ చేసుకొని వన్ బై వన్ ఆ బౌల్లోకి పేర్చుకోవాలి. అవి ఆల్రెడీ ఫ్రై చేసినవి కాబట్టి మనకి ఇబ్బంది ఏమి లేదు. యాలకుల ఫ్లేవర్ కూడా దాంట్లో ఉంటుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది. స్వీట్ అంటే మరి అట్లా ఉంటుంది కాబట్టి దాన్ని లేయర్ లేయర్లుగా ఒక లేయర్ అయిపరుచుకొని ఈ మిల్క్ కస్టర్డ్ దాంట్లో వేసుకోవాలి. తర్వాత ఇంకొక లేయర్ పరుచుకొని ఇంకా మిల్క్ కస్టర్డ్ని దాంట్లో వేసుకోవాలి. ఇట్లా మూడు భాగాలుగా వేసుకొని మూడు లేయర్స్ అయితే వచ్చాయి మనం తయారు చేసింది. ఇట్లా చెక్కు చెదరకుండా పొడవు బౌలు కొంచెం వెడల్పు ఉన్నది వేసుకుంటే మనకు వేసిన చెక్కు చెదరకుండా నీట్గా అంతే ఉంటాయి. అట్లా మూడు స్టెప్పులుగా వేసుకొని ఒక అరగంట నానబెట్టాలి. నానబెడితే ఆ రస్కులు అనేది ఆ మిల్క్ కస్టర్డ్ని పీల్చుకొని మెత్తగా రస్కులు పీల్చుకొని ఎమ్మి ఎమ్మీగా చాలా స్వీట్గా మనకి రెడీ అయిపోతుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్తో దాన్ని గార్నిష్ చేసుకుందాం. కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ కలుపుకొని ఎంతో హెల్తీగా ఎంతో టేస్టీగా చెరుకు రసంతో మిల్క్ కస్టర్డ్ డ్రై ఫ్రూట్స్తో మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయటం వల్ల ఈ వీడియో, ఈ హెల్దీ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది, వాళ్ళు చేసుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. మరి చేస్తారు కదా తప్పకుండా. వీడియో చూసి వెళ్ళిపోయే ముందు చిన్న లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా ఇస్తారని అనుకుంటున్నాను. మనకి నచ్చితే అలా తినచ్చు, లేదంటే రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు. వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, ఖచ్చితంగా చేసుకుంటారు. మరి ఈ విధంగా రెడీ చేసుకొని పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా సరే పెట్టినట్లయితే చాలా ఇష్టంగా ఉంటారు. చూసారా, ఆ స్పూన్లో జ్యూసీ జ్యూసీగా చాలా బాగా రెడీ అయిపోయింది. మరి తింటుంటే చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. మీ చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు. పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. సమ్మర్ స్పెషల్గా ఈ విధంగా చేసుకొని తిన్నప్పుడు ఆ స్వీట్ అనేది మైమర్చిపోయేలాగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, సూపర్ సూపర్గా సమ్మర్ స్పెషల్ రెసిపీ రెడీ అయిపోయింది.